ఓం శ్రీ గురుభ్యో నమః. కేవి గోవిందమ్మనబడే నేను ఆంధ్ర మహిళను, విశ్వకర్మ జాతీయురాలిని. రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, రాజానగరం మండలం మాది. నేడు ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో జరగనున్న బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా ఆ బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించేంత వరకు, అంత గొప్ప రామమందిరాన్ని నిర్మించేంత వరకు ఎవరి సాహసం, ఎవరి పట్టుదల ఉన్నదో మనందరికీ తెలుసు. వారే నరేంద్ర మోడీ గారు. అటువంటి మహోన్నతమైన వాని గురించి, వారి వాస్తవ క్రియల గురించి నా మనసుకు ఇలా రాయాలని అనిపించింది. విశ్వ మానవ ప్రభంజనంలో వెలుగు మార్గం మోడీ. మానవులలో మానవుడిగా ఉంటూ ధర్మం అనే రామరాజ్యాన్ని, సత్యం అనే హరిశ్చంద్ర సామ్రాజ్యాన్ని, ప్రేమ అనే జీసస్ కృష్ణుల తత్వాన్ని, అందరిలో ఈశ్వరుడున్నాడనే ఈశ్వర ప్రకాశాన్ని ఆయనలో జీర్ణింపచేసుకుని ప్రజావాహినికి పాలనను అందించుచున్న మహోన్నతుడు మోడీ. కులమతాలకు, వర్ణభేదాలకు, ధనిక పేద వర్గాలకు, పార్టీలకు అతీతంగా సమ సమాజాన్ని నూతన అధ్యాయాన్ని సృష్టించిన సృష్టికర్త మోడీ. మానవుడు దేవుడు ఏకమైపోయినటువంటి మానసిక స్థితిపరుడు ఆయన. ఆ మేరకే పాలనా దక్షతను దిగ్విజయంగా కొనసాగిస్తున్న కర్తవ్య కార్య సాధకుడు మోడీ. మహానుభావుల ఆశయాలకు, ఆదర్శాలకు అద్దం పట్టే మార్గాన్ని ఎన్నుకుని ఆచరణలో పెట్టి ఆచరిస్తున్న, ఆచరింపజేస్తున్న ఆత్మ పరిశీలకుడు మోడీ. మానవ జాతిపై ఆయనకున్న సమదృష్టి విశ్వ మానవ కళ్యాణమే. మహాత్ములందరూ జీర్ణింపజేసుకున్న మానవతావాదమే ఈనాటి మోడీ లోక కళ్యాణం. పరస్పర ప్రేమ, సమసమాజం, లోక కళ్యాణం ఆయనలో ప్రజ్వలించే వెలుగు మార్గం. ఆయనలో దేదీప్యమానంగా వెలుగొందుతున్న అజరామరమైన మణిదీపం. ప్రజావాహినిలో ఆయన నోటి వెంట వచ్చే వాయువు అనే వాక్కు ఆయన అంతరాళాలలో శ్వాసను నిమగ్నం చేసి ఎన్నో రకాల రంగాలకు సంబంధించి సంక్షేమ పథకాలుగా అందించబడుతున్నాయి. నాడు ఐదు వందల సంవత్సరాల నుండి కట్టలేని రామమందిరం ఇప్పుడు కట్టబడింది అంటే, నేడు బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతోంది అంటే ఐదు వందల సంవత్సరాల నుండి ఈ కళ, ఈ ఆశయం, ఈ దృక్పథం ఎన్ని వందల మంది మహాత్ముల, మహోన్నతుల, మహానుభావుల భక్తుల అంతరాళాలలో జనిస్తూ ధ్వనిస్తూ వచ్చి మోడీ అనే ప్రాణవాయువు మండలంలో చేరి హిందూపురానికి, హిందూ పరివారానికి యోగ్యతను అందించిన యోగి పొంగవుడు మోడీ. ఈయన యోగాధ్యయనం ప్రజల ప్రేమ సామ్రాజ్యమైతేనేమి, అయోధ్యలో బాలరాముడి నిర్మాణమైతేనేమి, నా బోటి వానికి మాటల్లో చెప్పలేనిది, చేతితో ఎంత రాసినా వ్రాయలేనిది ఈ మహా ఋషి కోరుకున్న వసుదైక కుటుంబం. ఋషులలో ఋషి అయిన ఈ మోడీ అనేటువంటి ఒక నామం కాదు, ఒక చరిత్ర. ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. ఈయన రోమ రోమంలో, అణువణువులో ఉన్నటువంటి ప్రజాసేవ, ప్రజా నాయకత్వం, పాలనా దక్షత భారతమ్మకు ముద్దు బిడ్డను చేసింది. భగవంతునికి నవ స్వర్ణయుగ కర్తను చేసింది. జై మోడీ, జై జై మోడీ. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి స్వరూపం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై విశ్వ భగవాన్, జై విశ్వకర్మ భగవాన్.